కాళ్లకు చెప్పులు కూడా లేవు, కానీ ఫుట్బాల్ ఆడటానికి వచ్చారు. అరే, మీరు మా బూట్లు మెరిపించడానికి పనికి వస్తారు, మాతో ఢీ కొట్టాలనే కలలు ఆపండి. స్వాతంత్ర్యానికి ముందు జరిగిన సంఘటన ఇది. ఐఎఫ్ఏ షీల్డ్ కప్ ఒక ఫుట్బాల్ టోర్నమెంట్ జరిగేది మన దేశంలోనే, కానీ ఆడే టీంలో ఓన్లీ బ్రిటిష్ వారే ఉండేవారు. బ్రిటిష్ ఆర్మీకి చెందిన వేరు వేరు టీంలు పాల్గొనేవి. పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో కొంచెం వేరు కలకత్తాకి చెందిన టీం మోహన్ బగాన్ క్లబ్ కూడా ఐఎఫ్ఏ షీల్డ్ కప్ లో పాల్గొంది. మొదటి నుండి ఈ టీం అందరినీ ఆశ్చర్యం కలిగించడం మొదలుపెట్టింది. మొదట్లో బ్రిటిష్ వారు ఈ విజయాలను ఏ ఫ్లూక్ అని అన్నారు, కానీ మోహన్ బగాన్ టీం గెలుపు ఆగలేదు. అప్పుడు బ్రిటిష్ వారు నిశ్చయించుకున్నారు ఈ టీం ని ఓడించాలని. ఆ సంవత్సరం ఐఎఫ్ఏ షీల్డ్ కప్ టోర్నమెంట్ కాదు, మోహన్ బగాన్ టీం ను ఓడించే మిషన్ గా మారింది. I F A Shield Cup final match రోజు రానే వచ్చింది. Mohun Bagan versus Yorkshire Regiment. Yorkshire Regiment team British Army యొక్క బెస్ట్ టీం. మెరుస్తున్న జెర్సీ, ఫుట్బాల్ కి కావలసిన ప్రాపర్ షూస్. మరోవైపు మోహన్ బగాన్ టీం కాళ్లకు ఏమీ లేకుండా ఇండియన్ కెప్టెన్ శివదాస్ బదూరి గ్రౌండ్ లోని మట్టిని తిలకంగా దిద్దుకొని టీం కి చివరిసారి ఇలా అన్నాడు, ఇవాళ మనం ఆట మాత్రమే ఆడటం లేదు సోదరులారా, మన దేశం యొక్క పరువును ఆటలో పెట్టబోతున్నాం. మ్యాచ్ మొదలైంది. గ్రౌండ్ లో ఒక లక్ష మందికి పైగా ఆటను చూడడానికి వచ్చారు. ఎక్కువ మంది మన దేశానికి చెందిన వారే. ఆట మొదలైంది. మొదటి హాఫ్ లోనే యార్క్షైర్ గోల్. అందరిలో నిశ్శబ్దం. అందరూ దేవుడిని ప్రార్థించడం మొదలు పెట్టారు. ఇండియన్ కెప్టెన్ శివదాస్ బంతి వెనకాల నిప్పులు చిమ్ముతూ ముందుకు సాగుతూ గోల్ సాధించాడు. స్కోర్ సమానం. ప్రేక్షకులలో జీవం వచ్చేసింది. భారత్ మాతా కీ జై అనే నినాదాలతో స్టేడియం ఒక్కసారిగా హోరెత్తిపోయింది. అందరిలో ఆశ చిగురించింది. అప్పుడే అభినాష్ గోర్ కి బంతి దొరికింది. కాళ్ల నుంచి రక్తం చిందుతుంది. సమయం దగ్గర పడుతుంది. ఒక్క కిక్, బంతి గాల్లో. అది ఒక అద్భుతమైన goal. Score two one. Stadium మొత్తం ఏడుపు నవ్వులతో హోరు. మోహన్ బగాన్ విజయం. కెప్టెన్ ఆకాశం వైపు చూస్తూ, ఈ విజయం మాది కాదు, నా దేశంది. బ్రిటిష్ సైన్యం నడుస్తూ గ్రౌండ్ విడుస్తున్నారు. వారి బూట్ల చప్పుడు ఓటమిని చాటి చెబుతుంది. ఈ భారతీయ కాళ్ళు స్వాతంత్ర్యానికి మార్గం వేశాయి. ఇరవై తొమ్మిది జూలై పంతొమ్మిది వందల పదకొండు ఆ రోజు భారత్ స్వాతంత్ర సువాసనను ఆస్వాదించింది. భారత్ మాతా కీ జై. జై హింద్, జై భారత్.